హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మనం కలిసే రైతు పేరు ఆయన మాటల్లో అడిగి తెలుసుకుందాం. హాయ్ అంకుల్, ఏం పేరు మీ పేరు?
మా పేరు వేణుగోపాల్.
వేణుగోపాల్. ఈ ఊరు పేరు అంటే మీ ఊరు పేరు?
అమరవాయి, మల్దకల్,
మండలం, జిల్లా?
జోగులాంబ గద్వాల జిల్లా.
జోగులాంబ గద్వాల జిల్లా. మీరు పొగాకు సాగు చేస్తారు కదా అంకుల్, ఎంత ఇది ఇప్పుడు ప్రస్తుతానికి ఎంత అవుతుంది క్వింటల్?
క్వింటల్ ఏమో ఇప్పుడేం తెలియదు కానీ పోయినసారి అయితే పదమూడు పద్నాలుగు పోయింది.
పదమూడు పద్నాలుగు వేల రూపాయలు క్వింటల్ పోయింది. మంచి రేటేనా పోయినసారి మీకు ఆ రేటు?
మంచి రేటే,
లేకపోతే అంతకంటే ఎక్కువైన రోజులు లేవా?
ఎక్కువ పోయలేదు ఇంకా అంతే.
ఎకరకాడ ఎన్ని, ఓ పది క్వింటలు వస్తుందా, ఐదు క్వింటలు వస్తుందా, ఆరు వస్తుందా?
నాలుగు ఐదే, పదేం రాదు.
ఇంత తక్కువ వస్తే లాస్ కదా మళ్ళీ. దీని పెట్టుబడి ఎంత వస్తుంది?
ఇది కూర్చొని కన్నా బాగానే అవుతుంది అన్న దారుణాలు.
పెట్టుబడి ఇంకా వస్తుంది. వచ్చేటప్పుడు ఎక్కువ అవుతుంది, ఖర్చు ఏమి ఎక్కువ ఉండదు.
కలుపు తీయాలా, కుచ్చాలా,
ఇది కలుపు తీసేది రెండు సార్లు తీస్తాము, ఇంకా పుచ్చేటప్పుడే ఎక్కువ చూడు.
దీనికి స నల్లరేగడే కరెక్ట్గా సాయిలు భూమి
నల్లరేగడి మస పొలం కరెక్ట్. నల్లరేగడి అంటే కూడా మామూలు ఎర్ర పొలం.
ఇది ఉసుక పొలమా ఎర్ర పొలం?
ఎర్ర పొలంకి నల్ల పొలానికి మధ్యన ఉండేది మసక పొలం అంటారు.
ఎర్ర పొలమా కరెక్టా? మసక పొలం, ఓకే ఓకే. ఆహా, అదైతే మంచిగా వస్తుందా పంట? చౌడు పొలంలో వస్తుందా ఇది?
అదైతే బాగా చౌడు పొలంలో రాదు, బాగా రాదు.
మసక పొలం, ఎర్ర పొలం, నల్లరేగడి, ఈ మూడే మనకి వస్తుంది దీనికి. మంచిగా వచ్చేది మాత్రం మసక పొలంలో. ఇప్పుడు ఈ పలికినాకులు ఎట్లా ఎట్లా తెలుస్తామో మనకి ఇవి?
తెలుస్తావన్నా గాడ తీసుకున్నా గాడలేదా పని.
ఇప్పుడు పండైన రెడ్ అయినాయా? ఇప్పుడు ఈ రెడ్ అయిన కాడికి ఇవి, ఈ రెడ్ అయినా ఇవి వలకలే కదా.
పలుకులేవు మళ్ళా సారు.
ఇగో ఇది అయినట్టే కానీ ఇది తీసలేదనమాట. ఇది అయింది, ఇది అయింది.
ఇది ఇది అయ్యిందేనా? ఈ రెడ్ ఆకుల కాడికి అయినట్టు, ఈ రెడ్ ఆకుల కాడికి పలికినట్ట. ఈ ఈ పచ్చ ఉన్నాయి పలికినట్ట.
అది మళ్ళా సారు
పచ్చగున్నట్టు కానట్టు మళ్ళా
ఇది సిగరెట్దా లేకపోతే బీడిదా?
ఏమో మనకేం తెలియదు కానీ
మీరైతే మీకు బైబ్యాక్ ఒప్పందం ఉంది, వేస్తారు పోతుంది.
అంతే.
ఎకరకాడ ఇప్పుడు ఖర్చు ఎంత వస్తుంది అందాదాగా వస్తుందా? ఒక యాభై వేలన్నా
ఉంటుందన్న.
యాభై వస్తుంది.
మందులు గెడాలు ఏతతాల
ఇన్కమింగ్ దిగుబడి ఒక లక్ష రూపాయల వరకు వస్తుందా?
లక్ష రూపాయలు వస్తుంది వస్తుంది వస్తుంది.
మీరు పెట్టిన దానికి లక్ష రూపాయలు వస్తుంది, ఒక యాభై వేలు లాభం ఎకరకాడ. ఎన్ని ఎకరాలు సాగు చేశారు మీరు?
అంటే ఎకరనే.
ఎకరనేనా? మిగతాది ఏం వేస్తారు?
మిగతాది మొక్కజొన్న అంతే, మొక్కజొన్న వేసినాము.
మొక్కజొన్న
మొక్కజొన్న. ఇప్పుడు కూర్చోడానికి ఎంత అవుతుంది క్వింటల్ కాడ? ఇప్పుడు అమ్మ మీరు కూర్చోడానికి క్వింటల్ లెక్క తీసుకుంటారా ఎట్లా?
తింటారు కదన్నా. ఇది కూలి
ఏం లేవు, ఒక కూలి.
కూలా? ఎంత అమ్మ కూలి?
నాలుగు వందల యాభై, ఐదు వందలు, ఇరవై రూపాయలకు దారుణం, ఇరవై ఐదు రూపాయలకు దారుణం.
కూలి నాలుగు వందల రూపాయలు, ఐదు వందలు.
నాలుగు వందల యాభై, ఐదు వందలు దారుణం, ఇరవై, ఇరవై ఐదు.
ఐదు వందలు.
దూరణానికి ఇరవై రూపాయలు. ఇరవై రూపాయల ఒక్క దూరణం ఎన్ని కిలోలు వస్తుంది అందాదా?
ఇది ఇంకా ఎండబెట్టాలన్నా కట్టాల
మ్మ్హ.
ఎండినాకైతే తెలుస్తుంది ఇది.
ఎండినాక తక్కువ
తెలుస్తుంది. ఓకే ఓకే తెలుసా? కనీసం రెండు కిలోలు మూడు కిలోలు అని రాదా ఎండిన తర్వాత?
వస్తుంది రెండు కేజీ.
మ్మ్హ. ఇది ఫ్రెండ్స్ రైతు మనకు ఆయన అందించిన ఇన్ఫర్మేషన్. తక్కువ ఖర్చే కానీ దానికి రేటు ఉడకంగా అనుకూలమైన రేటు. పోయినసారి ఉడకంగా ఇరవై ఐదు వేలు పోయిన రోజులు ఉందంటారు. ఈసారి మాత్రం ఎంత పోవచ్చు అందాది ఇప్పుడు ఇప్పుడు ఉన్న పరిస్థితులు బట్టి?
ఇర ఇరవై ఐదు వేలు ఆడపోయింది, పోయే పోలే.
ఆ, పోలేదా?
పద్నాలుగు వేలు పదమూడు వేలు పోయింది.
ఇంతకు ముందు అడిగితే ఇరవై ఐదు వేలు పోయిందన్న రైతు ఉన్నాడు ఒక ఆయన.
పదహైదు అన్నాడన్న.
అది తరికిపోవాకు ఉంటుంది, తరికిపోవాకు అయితే ఎక్కువ ఎక్కువ పోతుంది అది.
తరికిపోవాకు అంటే స్మోకి, అది సిగరెట్ది. ఇది బీడిదా?
బీడిది ఇది
ఇప్పుడు టోటల్ ఎకరకాడ ఎంత ఆదాయం వస్తుంది ఇది ఇప్పుడు? దీన్ని బట్టి ఒక యాభై వేలు మిగులుతుందా?
దారం ఉంది మనకి.
యాభై వేలే మిగలదు,
ఇది
ఉమ్,
నలభై
లేదు, ఇంకా ఇంకొకటి
ఉమ్.
లేదా
వేసుకున్నా
ముప్పై పోతుంది.
లచ్చక్క.
లచ్చకథ
నలభై ముప్పై
లేదు, ఏమక్క వేసిన నాను.
తీసుకున్నా.
ఇక్కడ పంట ఎక్కువ వస్తే కదా మిగిలేది
ఎకరకాడ ఒక.
అయిపోయినాయి ఇరవై ఒకటి.
మ్మ్హ.
పంట.
దీనికి మందులు అట్లాంటివి కొట్టాలా?
అన్న ఏ ఇరవై
అవసరం లేదా?
కొట్టాల
అయిపోయినవా అక్క?
కొట్టాలా?
కొట్టాల మందు
ఎన్నిసార్లు కొట్టాలి దీనికి మందులు?
ఆడ ఎన్ని గుచ్చింది? ఒకటే గుచ్చింది కదా పంతొమ్మిది అని.
మూడు సార్లు కొట్టినాం మందు అయితే.
మ్మ్హ.
మళ్ళీ ఇరవై కానీ పది నిండితేనే అవుతుంది.
ఇది ఫ్రెండ్స్ ఈరోజు వీడియో. మందులు అనేది మూడు సార్లు కొట్టాలి. ఏదేమైనా జర అలకటి పంట అనేది, కాకపోతే లేబర్ ఇన్వాల్వ్మెంట్ ఉంటుంది. మొత్తం హార్వెస్టింగ్ చేసి దండలు గుచ్చి ఆరేయాలి. దండలు గుచ్చి ఆరేసడానికి పని పడుతుంది కానీ దీనికి పెద్ద పెట్టుబడి అనేది తక్కువ తక్కువనే ఉంటుంది. అంటే ఒక్కరికి ఒక లాగా రాదు రేటు. రేట్ అనేది ఏ టైంలో ఎంత ఉండేది ఆయనకి ఈయనకు తెలియదు, ఎవరికి తెలియదు. వచ్చిన వారు పట్టింటారు. మీకు బైప్యాక్ అప్ప ఒప్పందమా ఇట్లా?
వాళ్ళే ఉంటారనమాట అప్పుడు వాళ్ళు కొనేవాళ్ళు ఉంటారు, వాళ్ళే వేస్తారు.
కొనే వాళ్ళు ఉంటారు, తీసుకు వాళ్ళే తీసుకొని పోయి ఇది చేస్తారు.
మనం తీసుకుపోవాలి, ఆడ కంపెనీలో వేస్తే వాళ్ళే కొంటారు అనమాట.
ఓకే ఓకే ఆహా. కంపెనీ ఎక్కడ ఇది?
ఇది రంగాపురం, బ్రిడ్జి రంగాపురం,
రంగాపురం, బ్రిడ్జి రంగాపురం,
బీచ్పల్లి దాటినాక.
బీచ్ పల్లి దాటినాక. ఓకే. ఇది ఫ్రెండ్స్ మొత్తం పైన అంతే యాభై వేల రూపాయల వరకు ఎకరా కాడ ఆదాయం ఉందంటారు. తక్కువ పెట్టుబడి, కాకపోతే వాటర్ సవలత అనేది ఎక్కువ ఉండాలా తక్కువ ఉండాలి? అది వాటర్ సవలత లేకుండా నడుస్తుంది.
తక్కువ తక్కువనే ఉండాలి, తక్కువ.
ఉమ్, తక్కువ ఖర్చుతోటి బయట పడతారు. మొక్కలకు దీ- దీనికి ఏది బెటరు?
ఇది మొక్కలు కన్నా ఇదే బెటర్, కానీ కాకపోతే రిస్క్, ఇది వచ్చేటప్పుడు రిస్క్ అన్నమాట.
అదే లేబర్ ఇన్వాల్వ్మెంట్ ఎక్కువ. మొత్తం ఇట్లా ఆకులు గుచ్చి ఇట్లా దండాలు కట్టాలి.
దండలు కట్టాలి అట్లా.
ఇట్లా దండలు కట్టడం వల్ల టైం వేస్ట్ అవుతుంది. ఇది ఫ్రెండ్స్ ఈరోజు వీడియో. ఖచ్చితంగా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Okay friends, bye.